హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మనకు KUV 100 K8 vehicle వచ్చేసి చూసుకోవచ్చు. మన హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ చూసుకోవచ్చు. విజయవాడ, కీసర, కరీంనగర్ ఔటర్ రింగ్ రోడ్ మీద ఈరోజు వెహికల్ అనేది తీసుకుని వస్తున్నాము. KUV 100 K8 vehicle అండి. టాప్ మోడల్ వెహికల్ చూసుకోవచ్చు. టచ్ స్క్రీన్, ఏసీ చూసుకోవచ్చు. ఇటు ఇద్దరు కూర్చోవచ్చు. మీకు డిస్ప్లే మీద కూడా చూసుకోవచ్చు. మీకు గేర్ చేంజ్ అయింది కూడా అవుపడుతుందండి. వెహికల్ చూసుకోవచ్చు. బండి మాత్రం బ్రహ్మాండంగా. ఒక్కసారి స్పీడ్ చూస్తా చూడండి ఎంత పోతుంది. 100, 100, 100, 100, 120, 130 దాకా కూడా పోతుందండి. 150 దాకా చూడండి ఎట్లా పోతుందో. 120, 120, 130 చూసుకున్నారా? బండి 120, 130 కొట్టినా కూడా ఇంత షేకు లేదు బండి, అంత బ్రహ్మాండంగా ఉన్నది. మీరు డీజిల్ వెహికల్ అండి. ఇది వచ్చేసి 2018 K8 vehicle, KUV 100, Mahindra KUV 100, 6 seater vehicle. Vehicle వచ్చేసి మీకు రేపు మన ఆఫీస్లో అందుబాటులో ఉంటుందండి. ఇంకోటి కూడా వెహికల్ వెనకాల ఇంకా ఎర్టిగా ప్లస్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్, మూడు బండ్లు వస్తున్నాయండి. మొత్తం ఇప్పుడైతే రెండు వెనకాల, ఇంకోటి ఏంటైతే వెనుకున్నది, ఇంకోటి డిజైర్ అది చాలా దూరం ఉన్నది. మీకు మాత్రం రేపు అందుబాటులో ఉంటాయండి వెహికల్స్ వచ్చేసి. వెహికల్స్ మీకు ఎవరికైనా లోన్ కావాలన్నా కూడా ఎర్టిగా కూడా 2018 మోడల్ తీసుకొస్తాము. ఇది వచ్చి ఇది కూడా 2018. బండి 130, 140 స్పీడ్ పోయినా కూడా ఇంత షేక్ అయితే లేదు. ఒకసారి మీకు చూపిద్దామని చెప్పని ఈ వీడియో అన్నది చేస్తానండి. మీకు లోన్ కావాలన్నా కూడా దీని మీద ఒక 4 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది. మీకు టోటల్ అన్ని టాప్ ఎండ్ వెహికల్ అండి. బ్యాక్ వైపర్ వస్తుంది, 6 సీటర్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్. లీటర్కి వచ్చేసి 25 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. వెహికల్ వచ్చేసి మీకు 130, 140 స్పీడ్ కొట్టినా కూడా గింత కూడా షేక్ అవుతలేదండి. మీరు కావాలంటే ఒక మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకొని, మనం ఈ ఔటర్ రింగ్ రోడ్ మీద బండి దీన్ని ఎంత దమ్మునో చూడాలని చెప్పాననే అంత స్పీడ్ కొడతానండి వెహికల్ వచ్చేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి మన ఆఫీస్లో MANOJ CARSలో. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ కూడా వస్తుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తామని వాటికి కాల్ చేయొచ్చు. ఈ బండి మాత్రం 130, 140 కొట్టినా కూడా మీరు కావాలంటే చెక్ చేసుకోరి. దీని దమ్ము చూడాలని అవుటర్ రింగ్ రోడ్ మీదకి వెళ్ళి వస్తానండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఏమన్నా ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం రండి. వెహికల్ మాత్రం వదిలితే దొరకదు, అట్లా బ్రహ్మాండంగా ఉన్నదండి వెహికల్ వచ్చేసి. ఇంకేమన్నా మీకు సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే మంచిగా ఉంటే మీకు 4 లక్షల వరకు లోన్ కూడా తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా ఏ ఊరులో ఉన్నా మీకు లోన్ అన్నది నేను ఇప్పించిస్తానండి. మా దగ్గర ఎప్పటికీ ఒక 30 నుంచి 40 కార్లు ఉంటాయండి. దాదాపుగా 95, 99% మన దగ్గర తెలంగాణ వెహికల్సే ఉంటాయండి. ఒక 5% ఆంధ్ర వెహికల్స్ కూడా ఉంటాయి. ఆంధ్ర వెహికల్స్ ఉంటే ఆంధ్ర వెహికల్స్ అని చెప్తామండి, తెలంగాణ వెహికల్ ఉంటే తెలంగాణ వెహికల్ అని చెప్తామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత ఇది మాత్రం 130, 140 స్పీడ్ పోతుందండి వెహికల్ వచ్చేసి. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. Okay friends, right.